Praise Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య నామములో కలువరి ప్రేమలో నూతనమైన వాగ్దానము ప్రతిదినము వింటూ మీ హృదయములలో ఆనందము సంతోషము ఉంటుందని నేను నమ్ముచున్నాను. ఆయన మనకు ఆనందము సంతోషం ఇచ్చి సమాధానం ఇచ్చి మీ కుటుంబాలలో మీరు మీ బిడ్డలు అందరూ కూడా ఆ దేవుని యొక్క దీవెనలతో ఆశీర్వదింపబడాలని నూతనంగా మన జీవితాలు ముందుకు కొనసాగుతూ ఆయన నామములో ఆయనకే ఘనత మహిమ కలిగినట్లుగా మనము జీవిస్తున్నామని మనం ఒకరినొకరు పరీక్షించుకుంటూ ప్రభునామంలో మనందరం కూడా మరి చిగురించినట్టు వారుగా ఉండాలి. చిగురించు వారు ఎవరంటే యేసుక్రీస్తు కదా. అయితే యేసుక్రీస్తు చిగురిస్తున్నాడని మనందరం కూడా గమనించాలి. లోక పాపముల కోసము ఆయన ఈ లోకములో ప్రతి హృదయములోనూ ప్రతి కుటుంబంలోనూ చిగురిస్తున్నాడని ఈరోజు నువ్వు నేను నమ్మినట్లుగా అయితే ఈరోజు ప్రభు మనకిచ్చిన వాగ్దానము ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 16వ వచనం. నేను దావీదు ఏరు చిగురును సంతానమును ప్రకాశమైన ఏకువ చుక్క అయి ఉన్నాను. దేవునికి స్తోత్రం. ప్రకాశిస్తున్నట్టు ఏకువ చుక్కై ఉన్నాడని మనకు ప్రభు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. అవును, నిజమే కదా. మన దేవుడు మనందరికీ ప్రకాశిస్తున్నట్టు మన కుటుంబంలో ఆయన యొక్క ప్రకాశం ఉండాలని ఆయన నిత్యము ఏకువ చుక్కులాగా మనకు అందరికీ కనిపించే దేవుడుగా ఉంటున్నాడు. ఆ దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆ సిగురించిన దేవుడు మరి మనము అందరము కూడా ఆలోచన చేసి నీ కుటుంబంలో చిగురిస్తున్నట్టే దేవుడు ఉంటున్నాడా? మిమ్మల్ని ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తున్నట్లయితే మీరు సమాధానం నెమ్మది కలిగి ఆయన నామములో నిత్యము ఆయన కోసమే జీవించు వారు ఉంటున్నారు కదా. అందుకే ప్రభు అంటున్నాడు మరి ఒక మాట కూడా, సిగురు పుట్టును వాని ఏరుల నుండి అంకురము వెదిగి ఫలించెను. నిజమే కదా. ఏరులలో శక్తి బలమున్నప్పుడు అది ఆకులు పెట్టి మొగ్గలిచ్చి పూలు పూచిన కదా, కాయలు కాచిన కదా, ఫలించాలి. ఈ భూమి మీద మనందరం కూడా ఫలించాలి. యేసుక్రీస్తు సిగురు అనగా యేసుక్రీస్తు అని మనందరం నమ్మాలి. ఆయన ఈ లోకములో ఫలించేవాడుగా మరి మన రూపములో వచ్చి అనేకమైన అద్భుతములుగా ఫలించి అద్భుతంగా ఆశ్చర్యకరంగా అందరి హృదయములలో అందరి కుటుంబములలో ఆయన అద్భుతములు చేస్తున్నాడు కదా. మరి చేసినట్టు దేవుడికి ఈరోజు నువ్వు నేను కూడా నమ్మి ఆయన చిత్త ప్రకారం మనం నడుచున్నామా? నడుచున్న వారికి అట్లయితే మరి ఆయనకు ప్రభువ తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టెను. ఇక్కడ ఒక మాట, రెండో మాటలు అంటున్నాడు. ఆయనకు ఆ సిగురుగా ఉన్నట్టు యేసుక్రీస్తుకి మరి రెండో మాటలు మనం చూసినప్పుడు అతనికి కుమారుడు మనకిచ్చిన కుమారునికి పేరేమంటే ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. ఇమ్మానుయేలు అనగా మనకందరికీ తోడుగా ఉండువాడు. ఎవరైనా యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అంటే ఎవరు? సిగురిస్తున్నాడు. సిగురిస్తున్నవారంటే ఆయనే మనకు తోడుగా ఉంటున్నట్టు ఆయన పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు పేరుకు అర్థము తోడుగా ఉంటున్నాడని మనందరం కూడా గమనించాలి. అనుదినము మనకు తోడుగుంటున్న గొప్ప దేవుడు ఆయన ఏకో చుక్కగా ఉండి మనలందరినీ ప్రకాశింపచేసి మన కుటుంబంలో దీవించజేసి ప్రతి కుటుంబానికి ఆనందము సంతోషము కలుగు చేస్తున్న ప్రభువే ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు కదా. అంతేకాకుండా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. శిశువు అనగా ఆయనే. ఆ శిశువును మరి ఈరోజు జ్ఞానులు కనుగొన్నట్టుగా మనము చూస్తున్నాం కదా. గొల్లలు అక్కడికి వెళ్ళి వారు ఆనందించి ఆనందబద్ధులై ఆయన్ను పూజించి ఆయన గణపరిచినారు కదా. అయితే ఈరోజు శిశువు పుట్టినాడని ఎవరికి ఆనందం? ఆయన సిగురిస్తున్నట్టు కుటుంబంలో వాళ్ళకు ఆనందం. ఆయన ఏ కుటుంబంలో ఆ క్రీస్తు ఉన్నాడో వారి కుటుంబంలో సంతోషం. చీకటి శక్తులు, అంధకార శక్తులు, మాంత్ర శక్తులు లయము చేస్తున్నారని మనం నమ్మాలి. ఎందుకంటే ఆ కుటుంబంలో ఫలించున్నట్టు ఆ సిగురును చూసి లోకము తెలుసుకోవాలి. ఆ ఫలిస్తున్న యేసయ్యే ఈరోజు ప్రతి కుటుంబంలో ఆనందము సంతోషము కలుగు చేస్తున్నాడు. ఆయన పుట్టి ఉన్నాడని మనకి ఇక్కడ కూడా తెలియపరుచున్నాడు. ఆయన మరి కుమారుడు మనకు అనుగ్రహించినాడని మనకు తెలియపరుచున్నాడు. దేవునికి స్తోత్రం. మన దేవుడు మనల్ని పట్టి తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించున్నాడు. అనుగ్రహించిన తండ్రి ఈరోజు ఎక్కడున్నాడండి? మీ హృదయములో, మా హృదయములో, మరి ప్రతి ఒక్కరు కూడా కలువరి ప్రేమలో అనుదినము ఈ నూతనమైన ఆయన కృపను బట్టి మనం నడుచుకుంటున్నాం కదా. మరి ఆ విధంగా మీ కుటుంబంలో మరి యొక్క మరి డిసెంబర్ నెలంతా కూడా ఆయనే మనలో ఉండి సంతోషంగా ఆనందంగా ఉండి నూతనమైన మరి ఆ సంవత్సరంలోకి మనందరం కూడా చేరుకొని ఆయన నామమును మళ్ళీ తిరగా ఘనపరచేవారుగా, మహిమపరచేవారుగా మరి యొక్క మరి నూతనమైన పునరుత్థాన దినము ఆదివారము ఆయన ఆలయములో ఆయన స్తుతిస్తూ ఆయన ఘనపరచడానికి ఒక వారమంతా తండ్రి మనల్ని కాచి కాపాడిన గొప్ప దేవునికి మరి పునరుత్థాన దినం మనకి ఇచ్చినాడంటే మీ మీ సంఘాలలో ప్రభునామను ఘనపరచుకోవాలి. ఆయనకే ఘనత మహిమ ప్రభావము కలిగినట్టుగా ఒక వారములో దేవుడు నీకు చేసిన మేలును బట్టి ఆ సంఘములో నువ్వు సాక్ష్య బిడ్డగా ఉండాలి. నీతిమంతులైతే మీ సాక్ష్యాలు మీరు ఒకవేళ చెప్పలేమని మీ నోర్లు కట్టుకున్నా కూడా దేవదూతలు మీ హృదయాన్ని కదిలించి ఆ సంఘములో మీరు సాక్షి బిడ్డలుగా జీవించుతారని కూడా. ఎందుకనగా నీ మన తండ్రి అయిన దేవుడు చిగురించువారనగా యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు మన ప్రపంచానంతా కూడా చిగురించి అనేక కుటుంబాలకి ఎంతో మేలుకరంగా ఉన్నారు కదా. అయితే నీలో జరిగిన మేలును బట్టి నీ దేవుని ఈరోజు నువ్వు ఘనపరచుకోవాలి, మహిమపరచుకోవాలని, ప్రతి కుటుంబం పైన ఆయన దీవెనలు ఉంటాయని మరి ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించాలని సమయంలో ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కృపాతిశయం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రునైనా. మీరు చిగురిస్తున్నట్టు యేసుక్రీస్తు గనక అయా మీకు పేరు పెట్టబడిన ఇమ్మానుయేలు అనగా మాకు తోడుగున్నట్టున్న గొప్ప దేవుడా, స్తోత్రునైనా. మీరు శిశువుగా వచ్చి కుమారుడిగా మాకు అనుగ్రహించబడిన గొప్ప దేవుడా, మా పాపములు కడిగిన గొప్ప దేవుడా, మన ఎక్కువ చుక్కగా ఉండిన ప్రభువా, మా కుటుంబంలో ప్రకాశిస్తున్న యేసయ్య, నీకే వందనాలు, ఘనత, మహిమ కలగాలని యేసు ప్రభు నామములో ప్రార్థించిన తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.